హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు తాటి ముంజల కోసం పోతా ఉన్నాము. ఇగో రెండు సంచులు సిద్ధం చేసుకున్నాము. ఈరోజు భాస్కర్ అన్న అంటే ఎప్పటికి మేము కళ్ళు తెచ్చుకునే అన్నయ్య తాటి ముంజలు వేస్తా అనేసి అన్నాడు అనమాట. బావ అయితే వాళ్ళ మామలు వచ్చినా లేకపోతే ఇంటికి ఎవరు చుట్టాలు వచ్చినా అన్నకి ఒక ఫోన్ చేసి బుక్ చేసుకుంటే చాలన్నమాట. స్వచ్ఛమైన కళ్ళు ఆ స్వచ్ఛమైన కళ్ళు మంచిగా రెడీ చేసి పెడుతూ ఉంటాడు అనమాట.
కళ్ళు కళ్ళు కోసం
ఎవరికి పోయకుండా మన కోసం ఆపుతూ ఉంటాడు. అట్లా మేము ఎప్పటికీ తెచ్చుకుంటా ఉంటాం కదా. తాటి ముంజలు కూడా అన్నయ్య వేస్తా అన్నాడు అనమాట. ఇంకో వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, తాటి ముంజలు బయట అమ్మ అంటే ఇట్లా అమ్ముతారు కదా, ఆ అమ్ముతే కొనుక్కొని తినుడే తెలుసు అనమాట. డైరెక్ట్ చెట్టు దగ్గర తెంపుడు, డైరెక్ట్ ఎట్లుంటాయి ఏందనేది వీళ్ళకి తెలియదు. అది చూపెడదామని చెప్పేసి వీళ్ళని ఈరోజు తాళాలు తీసుకుపోతా ఉన్నాం అనమాట. ఇక పనిలో పని నేను కూడా పోతా ఉన్నా. మా ఆయన రెండు బాటిల కళ్ళు తీసుకొచ్చిండు, ఎందుకంటే బావకు మర్యాద చేయాలి కదా అందుకోసం అని చెప్పేసి రెండు లీటర్ల
తీసుకొద్దామని తీసుకురాలే చెప్పినా తీసుకొస్తాం ఇప్పుడు. ఇక
అదే కదా రెండు కళ్ళు తీసుకొని అట్లనే తాటి ముంజలు కూడా తీసుకొని రాబోతున్నాం అనమాట. సంచులు తీసుకోపోతానమ్మా, నా రెండు సంచులు నిండుతాయో నిండుయో తెలియదు, చాలానే వేస్తారనమాట. ఏ సీజన్కి తగ్గట్టు అవి తింటూ ఉండాలి. అట్లా ఎండాకాలం రాగానే మాకైతే తాటి ముంజలు ఫేవరెట్. ఎన్నిసార్లు తిన్నాయని మస్తు మంచిగా అనిపిస్తాయి, తీయ ఉంటాయి, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా పోదాము.
ఎండ ఎండ బాగా అయితే మళ్ళీ ఎక్కరు, తాడి చెట్లు ఎక్కరు. ఎండ తాడి అంటే చెట్టు వేడైందని ఇప్పుడు తొందరగా పోతే మంచిది. నువ్వు మాట్లాడుకుంటే ఇక్కడనే ఉంటారు అని నాకు బాధ అనిపిస్తుంది, భయం అవుతుంది.
మంచిది. అవునవును. ఇప్పుడు టైం ఇప్పుడు ఎనిమిది అవుతుంది, ఎనిమిది అవుతానా పన్నెండు అయినట్టు ఎండ కొడతా ఉన్నది. ఈ ఎండలో మంచి చల్ల చల్ల తాటి ముంజలు తిన్నాం. కన్నయ్య పడుకునే ఉన్నాడు. కన్నయ్య నిద్ర డిస్టర్బ్ చేయొద్దని తీసుకొస్తలేము. ఇప్పుడు లేస్తే ఏందో ఏమో పరిస్థితి. అమ్ములు పండు అయితే మేము ఎటు అయినా వాళ్ళు ఇంటికాడ ఉండడానికే చూస్తారు తప్పితే మాతో రావడానికి అయితే అస్సలు ఇష్టపడతలేరు. వాళ్ళకి ఎందుకో టీవీ ఉంటే చాలన్నమాట. టీవీ, ఫోను, ఒక ఫ్యాను, కూలర్ వేసి ఉంటే చాలన్నమాట. వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నారు. వాళ్ళకన్నా ఎక్కువ ఉత్సాహంగా మంజులకు ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు వద్దక్క టిఫిన్ రెడీ చేద్దామన్నా కానీ ఏ లేదు లేదు పోదాం నేను చూస్తా అని చెప్పేసి ఇప్పుడు మంజులక్క పట్టబడితే మేమిద్దరం వస్తాము, లేకపోతే ఇంటికాడ టిఫిన్ చేసుకుంటున్నాము. ఇంకో బావ ఎంత దూరం?
కిలోమీటర్స్ వచ్చి ఫైవ్ కిలోమీటర్స్ పోవాలి.
ఫైవ్ కిలోమీటర్సేనా?
పోవాలి, అక్కడ వేరేగా చూద్దాం సిచ్యువేషన్ అనేది. వస్తాను.
మేము తాళ్ళ దగ్గరికి వచ్చేసినాము. ప్రశాంతమైన వాతావరణము, గిజ్ అని సౌండ్ వస్తా ఉన్నది.
ఇక్కడ తాగుడు గుడిసె అన్నట్టు ఇది.
ఆహా, నీడ కోసం
అంటే బీర్లు బీర్లు బ్రాండ్ కాదు, ఓన్లీ కళ్ళు తాగడానికి అన్నట్టు ఇక్కడ.
నీడ కోసం వేసించిర్రు. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది అనమాట పక్కకే. ఈ చుట్టుపక్కల అన్ని తాళ్ళేనా బావ ఇవన్నీ?
అవును, ఇవన్నీ తాళ్ళే. సుమారు నాలుగైదు వేలు నాలుగైదు వేలు ఉంటాయి కదా, నాలుగైదు వేలకి ఎక్కువ తాళ్ళు ఉంటాయట. ఇది ఎప్పటికి వస్తాను అంటే ఇక్కడ ఎప్పటికి వస్తాం కానీ తాళ్ళు ఎక్కువ పెట్టాం కదా అన్నట్టు.
అవును.
ఎల్లమ్మ టెంపుల్ ప్రతి ప్రతి ఊర్లో ఎల్లమ్మ టెంపుల్ తప్పకుండా ఉంటుంది.
ఇంగో తాటి ముంజలు ఆల్రెడీ అన్నయ్య తీసించిండు మా కోసం.
భాస్కర్ భాస్కర్ అంటే ఈ అన్ననే, భాస్కర్ అన్న అంటే మంచి కాళ్ళు పోతాడు.
హాయ్ అన్నయ్య. ఇంగో
నేను ఇప్పటికీ సంవత్సరంన్నర అవుతుంది ఈయన దగ్గర తాగబట్టి. ఇప్పుడు ముందుకాయలు వేసింది అన్నట్టు ఆల్రెడీ అంటే డ్రెస్అప్ ఇడిచేసిండు. అవన్నీ అవన్నీ ఉంటే వాటిని ఏమంటారన్నా మోకు, అవన్నీ ఇడిచేసిండు, అయిపోయింది.
మోకు ముత్తాదులు
ఎందుకంటే ఇంటికి వెళ్ళిపోయే టైం అయిపోయింది. టకటక వేసి పెట్టినట్టు మనం తీసుకొని పోవడే. ఇక
అక్క చూస్తానవా? తాలు తాలు చూస్తానంటివి కదా.
కాళ్ళు చూస్తేనే తిరుగుతుంది అక్కకి.
ఇంకా సంచులు నింపుకుంటా ఉన్నాము. అన్నయ్య
పది చాలు, నన్ను నాదనే పంపిస్తాడు, చాలు చాలు.
లేపక్క బాహుబలి అది మళ్ళీ కాలు మీద వేసుకునేవాగు.
ఇంకోటి అన్న కోసిస్తానన్నాడు, కాకపోతే నేనే అర్థం చెప్పిన, ఎందుకంటే ఇంటికాడ కోసుకుంటాం మేమని.
ఏం చేతులు కాళ్ళ కోసుకునేటి?
కాదు కాదు ముందుగాలు, ఎందుకంటే ఇక్కడ కోసిస్తే లేట్ అవుతుంది మనకైతే. అక్కడ ఇంటికాడ కోసుకుంటే ఎక్కువ తినచ్చు. ఇక్కడ అన్న కోసిస్తే కొన్ని కోసిస్తారు తమ్మని అని.
అయ్యో
అదండి ఇక పోదాం.
ఏరా పట్టుకుంటారా అది?
అది పట్టుకుంటా
అన్న కారు ఇక్కడ తిప్పుకుంటావా మరి? అక్కడ ముసుగు ఇక్కడ తిప్పుకుంటావా కారు?
ఏం గీడికే కదా గీత లేబో.
అక్కకి ఎటొచ్చినా ఓ పది ఫోటోలు కావాలి.
ఇప్పుడు తాడి చెట్టు దగ్గర ఫోటోలు దిక్కుంటూ ఉంటుంది అట. దేవుడా,
అది గెడ్డలు ఆగమైతాను. ఇట్లుంటది డ్రెస్సు, గౌడన్నల డ్రెస్సు. తెచ్చిన బాటిల్ కూడా నింపుకుంటా ఉన్నాం. ఇట్లా కుండలల్లో వాళ్ళు సేకరిస్తారు, మనం వచ్చిన తర్వాత బాటిల్లో నింపుతారు అనమాట. ఇట్లా షాయ్ ఉడబోసినట్టు ఉడబోస్తారు, ఎందుకంటే చిన్న చిన్న పురుగులు ఇట్లా దుమ్ము కొంచెం ఉంటుంది, తేనెటీగలు ఉంటాయట ముఖ్యంగా, అందుకోసం అని చెప్పేసి ఖచ్చితంగా జాలి పెడతారనమాట.
తేనెటీగ తేనెటీగలు ఉంటాయి.
ఇది ఏం కళ్ళు అన్నయ్య?
పరుపుదాడు పరుపుదాడు కళ్ళు,
పరుపు తాడు కళ్ళట.
కళ్ళలో మొత్తం మూడు రకాలన్నా నాలుగు రకాల
ఈత ఈతకళ్ళు, పోదాడి కళ్ళు, పరుపుదాడి కళ్ళు, పండదాడి కళ్ళు, మూడు
అంటే ఈ తాటికాయలు మూడు రకాలు, ఈతకాయలు ఒక రకం అన్నట్టు. ఇగో ఇట్లా తేనెటీగలు వచ్చి ఇట్లా చచ్చిపోతాయి అన్నట్టు.
తాగి
అందుకని చచ్చిపోయిన వడబోసుకొని మనం తినాలి, ఎందుకంటే తాగాలి తాగాలి.
అందుకే తేనె కూడా మంచిదే కదా బాబా.
తేనె కూడా మంచిదే, తేనెటీగలు తింటే మంచిదే.
ఈగలు వస్తాయి, ఈగ కూడా తినాలి ఒకటి నంచుకొని.
మేము జమ్మికుంటకు వచ్చేసినాము. మా ఆయన కళ్ళు తాగాలంటే పరిగడుపున కళ్ళు తాగలేడు కాబట్టి ఇంగో టిఫిన్ ఇక్కడ బండి మీద టిఫిన్ బాగుంటది, టేస్ట్ బాగుంటది. మా ఆయనకు వడ ఇష్టం అనమాట. ఇక్కడ ఈ అమ్మాయి చేసిన వడ మస్తు టేస్టీ ఉంటది, చట్నీ కూడా బాగుంటది. అందుకోసం అని చెప్పేసి ఇంకా వీళ్ళకి టేస్ట్ చేయించినట్టు ఉంటది. అట్లనే మా ఆయన ఆకలి కాగలేక చూడండి కారనే తింటా ఉన్నాడు. ఓ దిక్కు బావ చూస్తా అన్నయ్య చూస్తా ఉన్నాడు, పెట్టుకు పెట్టుకోవాలి ఆయన తింటా ఆకలి తట్టుకోలేక. ఇక అందరికి పార్సల్ అయితే కట్టుకుంటా ఉన్నాము. ఆరు ప్లేట్ల బజ్జీ, ఒక ప్లేట్ వడ. అమ్ముల పాప తినదట బజ్జీ, అందుకోసం అని చెప్పేసి వడ కూడా పార్సల్ కట్టుకుంటా ఉన్నాము.
బాగుంటది టేస్ట్. మా ఆయన అయితే అసలు ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చేటోడట ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్న బజ్జీ తినడానికి అని చెప్పేసి. మా జమ్మికుంటలో బజ్జీ ఫేమస్, ఈ చిట్టి బజ్జీ ఉంటుంది కదా, ఇది ఆనియన్ బజ్జీ మస్తు ఫేమస్. ఒకసారి మేము చేస్తాము జమ్మికుంట అసలు స్ట్రీట్ ఫుడ్ ఎట్లుంటుంది ఏందనేది ఒకసారి ఒక వీడియోలో అసలు ఫుల్గా చేద్దామనేసి అనుకుంటా ఉన్నాము. బాగుంటుంది. మా సైడ్ మా జమ్మికుంటలో అయితే స్ట్రీట్ ఫుడ్ ఎక్కువ ఉంటాయి. ఎక్కడ చూసినా బండ్లాగా పడతాయి ఇట్లా. అక్కడ కూడా ఒక బండి ఉంది, అక్కడ ఒక బండి ఉంది. ఆ బండి దగ్గర కూడా ఫుల్ రష్ ఉంటారు. టిఫిన్స్ పార్సల్ అయితే తీసుకున్నాము. మా కన్నయ్య ఎక్కడ లేచిండో అని నాకైతే టెన్షన్ అవుతా ఉన్నది. గౌడన్న పోతాడని టకటక వచ్చినాం కానీ కన్నయ్య ఏమాగని చెప్తాను ఇంటికాడ. ఇగో ఇంట్లో ఏదైనా టిఫిన్ చేస్తే ఒకటే రకం తినాల్సి వస్తుంది కదా, బయట నుంచి తెచ్చినా కూడా వీళ్ళు ఒకటే రకం ఇష్టపడతా ఉన్నారు. అంటే మా జమ్మికుంట ఫేమస్ ఈ చిట్టి ఆనియన్ బజ్జీ అనమాట. అందరికి అదే టేస్ట్ చేపిద్దామని చెప్పేసి అందరికి అదే తెచ్చినాము. బావ తాటి ముంజలు కట్ చేస్తా ఉన్నాడు. ఇప్పుడు బావ ఒక్కని అంతే అసలు మా ఫ్యామిలీ అందరం ఎడ్ల బండి, పోయినసారి అయితే ఎడ్ల బండిలా రెండు కార్లల్లో అవన్నీ ఇట్లా పట్టుకొచ్చినాము, ఫుల్ పొల్లు తిన్నాం అనమాట. ఈసారి అంటే ఇప్పుడు కొంచెం క్వాంటిటీ ఉందన్నమాట, మేము కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల ఇక కొన్నే ఉన్నాయి, లేకపోతే ఇంకా బాగా వచ్చు. అంటే మా అందరికి సరిపోతాయి. ఇక వీళ్ళు అసలే సిటీలు ఉన్న వాళ్ళు ఎక్కువ తక్కువ తింటారో తినరో తెలియదు, మనమైతే లిమిట్ లేకుండా తింటా ఉంటాం కదా బావా.
అవును, కడుపులో వచ్చినా మంచిదే, కడుపులో తెల్లారి ప్రాబ్లం అయినా మంచిదే అన్నట్టు తింటాం అన్నట్టు. ముంజకాయలు ముంజకాయలు ఎప్పుడు తిన్నా కడుపులో వస్తుంది ఖచ్చితంగా.
అంటే ఎక్కువ లిమిట్ కన్నా ఎక్కువ తింటే అట్లా వస్తుంది, లిమిట్ గా కొన్ని తింటే మంచిగా ఉంటుంది. అయితే ఇవి బయట అయితే తీసి అమ్ముతా ఉంటారు ఇట్లా. అట్లా తినడం కన్నా ఇట్లా ఇట్లా తినడం, ఇట్లా తీసుకొని తినడమే మస్తు సాటిస్ఫై అనిపిస్తా ఉంటది, తిన్నట్టు అనిపిస్తుంది మాకైతే. నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలుసు, ప్రతి సంవత్సరం బాగా తీసుకొస్తాడు ఇట్లా, మంచిగా ఉంటాయి. ప్లస్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఇది న్యాచురల్ కదా. ఇట్లా వేరే ఏమైనా పండ్లు ఏమన్నా ఉంటే ఏదైనా మందులు వేస్తారు కావచ్చు అని అనుకుంటాం, కానీ ఇది మాత్రం అట్లా ఏం లేదు, స్వచ్ఛమైంది కదా, సూపర్ టేస్ట్ ఉంటది. నేను ఒక్కదాన్ని తింటున్నట్టున్నా, అందరు ఏదో ఒకటి అటు ఇటు ఆడుతా ఉన్నారు. తినుండి, బాగా తీసిస్తాను కదా, తినమని చెప్పలేదా?
లేదు ఇంకా చెప్పలే నేను.
పర్మిషన్?
ఆగుండి ఆగుండి అన్ని కలిపి తిందామని అన్నా.
అయ్యో నేను ఒక్కదాన్ని తింటాను.
అందుకని ఆ ఇల్లు నువ్వు టకటక తిన్నావు. ఇప్పుడు తిని స్టార్ట్ చేయక ఇక నచ్చింది తీసుకోవాలి, చెడి తీసుకోరా.
ఇక ఎట్లా తినాలో తెలుసు కదా, ఇట్లా వేలుతారు, ఇట్లా అంటే చాలు అంతే.
ఇగో గిట్ట ఇగో గిట్ట ఉంది కదా, తీసుకోబో తీసుకోబో, తినిబో, మంచిగా ఉంటుంది.
నేను తినా పో.
అబ్బో ఏది బా అబ్బో,
ఇల్లు ఇష్టం నాకు.
గిట్ట ఇగో గిట్ట తినాలి, మస్తు సూపర్ ఉంటాయి. ఇగో
నాకు ఒకటి ఇయ్యలే.
ఇక కన్నయ్య ఇక చూడు, ఇక ఇట్లా ఇది తినాలి.
ఇట్లా
పల్లె పల్లెటూరులో ఉంటున్నందుకు ఇది ఒక మంచి అడ్వాంటేజ్ అనమాట. ఎన్నంటే అన్ని ఇట్లా మనకు
అంటే ఇప్పుడు సిటీలలో కూడా అమ్ముతాను పోయి, అంటే తీసుకుపోయి అమ్ముతాను, అక్కడ కొనుక్కొని తినడు, ఇక్కడ ఫ్రీ చేస్తారు కాకపోతే.
ఫ్రీ కదా, నేను అనేది అది.
మళ్ళీ ఎన్నంటారు మనకు తనివి తీరా తినొచ్చు. అదే కొనుక్కుంటే పైసలు పెట్టి కొనుక్కుంటే కొన్ని చాలనుకుంటాం కదా. ఇప్పుడు వందకి ఎన్ని ఇస్తారు బావా? ఓ ముప్పై ఇస్తారు కావచ్చు. ఆ ముప్పై తిని సప్పదాకా పన్నెండే అట.
పన్నెండే పన్నెండే వంద డజన్.
డజన్
హైదరాబాద్లో అయితే డజనేనట, వందకి పన్నెండేనట. గట్లా అవి తిన్నట్టు కాదు, ఏం కాదు, ఏదో ప్రసాదం తిని సపదాకుంటుండే స్పూన్.
బొద్దు చూసుకుని అవుతుంది. ఇది మంచిగా తీసుకున్నది.
అయ్యో
ఇది తినాలి చెప్తాను, నీకు తెలియదుగా.
ప్రతిసారి అంతే బావ, ఎప్పుడైనా అంతే, ఇట్లా కొట్లాడుకుంటా గొడవ పడుకుంటూనే తింటాట మేము.
మంచి మంచిగా ఇగో ఎట్లా తినాలో నేను చెప్తాను, అందుకని తినుడు చెప్తాను దీనికి. ఇట్లా ఈ వర్ష చూడు, అట్లా తీస్తావా?
ఇట్లా కోసి కోసి మా ఆయనకు చేతులకు ఏదో ఒక గాయం అవుతుంది, కానీ ఆ గాయంని పట్టించుకోలేదు, తినుడే.
నేను
మా కన్నయ్య తన చిన్ని వేలుతో తినేస్తుంది అని చెప్పేసి ఒక స్పూన్ పెట్టుకొని మరీ తింటాడు. కాకపోతే సగం సగం వదిలేస్తా ఉన్నాడు. ఇక్కడ మంజులక్క తంటాలు పడతా ఉన్నది, మొత్తం ఒకటేసారి ఇళ్ళకి వెళ్ళి తీస్తుంది, తీసి మరీ తింటాది. అక్క ఇదివరకు ఎప్పుడన్నా తిన్నావా అక్క?
తిన్నా కానీ ఇట్లా తీసుకొని తినలే.
అంటే ఇట్లా తీసిన అమ్ముతా తిన్నావా?
ఉమ్.
ఆహా, ఇట్లా ఇట్లా
అందుకే వెళ్తలేదు, అన్నయ్య తీసి ఇచ్చిండు.
ఇట్లా తినడం ఫస్ట్ టైం అక్క?
First time.
First టైమా? ఇట్లా తాళ్ళు తాళ్ళు చూసుడు ఫస్ట్ టైం, ఎప్పుడు వెళ్ళలే.
ఇప్పుడు కూడా ఫస్ట్ టైమే.
మరి మీ సైడ్ కళ్ళు ఉండదా అక్క? అంటే కళ్ళు ఇట్లా తాటి ముంజలు ఇవన్నీ
ఉంటది కానీ ఎన్నో ఒక దగ్గర ఉంటది.
ఈతకాలు
ఈత కళ్ళు ఉంటది, తాటి కళ్ళు ఉండదు.
ఈత కళ్ళు ఉంటుందా? తాటి కళ్ళు.
ఈతకళ్ళు డిప్పికళ్ళు మందు కళ్ళు ఉంటుంది కొంచెం.
అన్నయ్య అన్నయ్య నువ్వేదో తింటలేవు అన్నయ్య?
ఈతకాలు ఎక్కువ. నాకు ఇవి జర ఇష్టం అనిపించదు.
ఇది ఇష్టం అనిపించదట అన్నయ్యకి. అన్నయ్య మరి మీరు తాళ్ళకు పోడు ఇదే ఫస్ట్ టైమా, లేకపోతే అక్కడ అక్కడ తాళ్ళు ఉంటాయా మీ ఇంటి సైడ్?
పోయినా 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 తాళ
ఎప్పుడైతే తల చుట్టే తిరుగుతారు బావా, తాళ్ళు ఎక్కడైనా తాళ కోసమే తిరుగుతారు మొత్తం, ఎక్కడ చూసినా తాళనే కనబడతాడు.
కాకపోతే అక్కలు ఎప్పుడు తీసుకోవాలి, అందుకనే కిరణ్ నన్ను తీసుకోవా కిరణ్ నన్ను తీసుకోవా అన్నది.
పోయినా కానీ మా దగ్గర అన్ని ఈత చెట్లే, ఆటి చెట్లు లేవు.
ఆహా, అంటే ఈత కళ్ళు దొరుకుతుంది ఇక, తాటి కళ్ళు దొరకదు.
తాటికాయలు దొరకదు, ఏమో ఒక దగ్గర దొరుకుతుంది అంతే.
తాటి ముంజలు కూడా, తాటి ముంజలు కూడా ఇది ఫస్ట్ టైం అన్నయ్య.
తాటి ముంజలు అంటే అక్కడ సిటీలో తీసుకుంటాం కానీ ఇట్లా చేయడం మాత్రం ఫస్ట్ టైం.
ఈ ఈ పెద్ద పెద్ద ఇట్లా ఉండే అన్నట్టు తీసి అమ్ముతా ఉంటారు. ఆ ఏ సీజన్ స్టార్ట్ అవ్వకన్నా ముందే ఉంటాయి హైదరాబాద్లో అయితే అన్ని కనబడతా ఉంటాయి, సీజన్తో సంబంధం లేకుండా మామిడి పండ్లే ముందు కనబడతా ఉంటాయి కదా. కరెక్ట్ సీజన్ టైంలో తింటేనే మంచిది అనిపిస్తుంది.
రాకముందు
ఆ సీజన్ కన్నా ముందే అరే అప్పుడే మామిడి పండ్లు వచ్చినాయి అని అనిపిస్తుంది మనకు.
ఇది ఎట్లా అంటే తాటికల్లు తాటికల్లు తాగేటోళ్ళకే ఈ ముంజలు వేస్తారు అన్నట్టు, అంటే వాళ్ళకి అంటే ఫ్రీగా వేస్తారు అన్నట్టు.
అవునవును, మనము ఎప్పటికీ తెచ్చుకుంటా ఉంటాం కదా, వాళ్ళు వాళ్ళు ఇక ప్రేమతోని కృతజ్ఞతతోని మన దగ్గ మనకి మన దగ్గరికి ఎప్పటికీ కళ్ళుకి వస్తారు కదా అని చెప్పేసి వాళ్ళు ఫ్రీగా వేస్తారనమాట. అది ఇంకా బావ అయితే అప్పుడు స్టార్టింగ్ లో బాగా కళ్ళు అలవాటు లేకుండే, అప్పుడు కిట్టన్న ఉండేటోడు అనమాట. బావ వాళ్ళ close friend, dearest dearest friend అన్నట్టు. వాళ్ళిద్దరు కలిసి ఒకటే రూమ్ లో చదువుకున్నారా బావ? మీరు ఏ కోర్సు? ఏదో కోర్సు మల్టీమీడియా నేర్చుకున్నారట.
మల్టీమీడియా మల్టీమీడియా
కిట్టన్న కన్నూరు అనమాట, మా ఊరికి దగ్గరలోనే అన్నయ్య వాళ్ళ ఊరు. సంచు సంచులు పట్టుకొచ్చేది బావ అయితే. ఇక దోస్తే కదా, ఎక్కినావు బావ మరి మీ దోస్తాను ఎప్పుడన్నా పడ్డావా?
తాటి చెట్టు ఎక్కినా కాళ్ళకి ఆ కాళ్ళకి మొత్తం అవి దిగగా కష్టమై కాళ్ళకి మొత్తం అవి గుచ్చినాయి.
దిగడానికి ఇష్టమా?
అయ్యో, అంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళే ఎక్కాలి, లేకపోతే కష్టం అసలు.
అవును
పైనకు పోయి ఇక అంత ఆగమాగం అవుతారు అంత.
మనం ఎక్కుదామా రేపు?
మనం ఎక్కుదామా రేపు?
ఇవి గట్టిగా ఒక పావు కిలో తిండే తినది, ఎక్కుతుందట తాటి చెట్టు ఎక్కుతుందట.
గిట్టుకొని అడ్డం పడుతుంది ఒట్టిగానే.
ఎక్కుదా అంటే ఈ ఎంజాయ్మెంట్ ఇదంతా అక్కకి ఇష్టం ఉంటది, కానీ నువ్వు తట్టుకోలేవు అక్క, ఎక్కలేవు. అదన్నమాట. ఎక్కడోళ్ళు అక్కడ తింటారు. ఇక వీళ్ళిద్దరు తంటాలు పడతా ఉన్నారు స్పూన్లతోని. బావు నువ్వు తిని బావు, ఇక మాకు కోసిచ్చింది చాలు.
డాడీ కొట్టిస్తాడు, అందరం తినుడు. ఒకసారి అయితే రాచపల్లికి పోయినప్పుడు ఇక డాడీ కోసిచ్చాడు, డాడీ తినకపోయేది. చిన్నతదేమో ఇట్లా కొట్టించాడు, డాడీ ఏమో ఇట్లా కోసిచ్చాడు, అందరు తినేది. అప్పుడు రాచపల్లి
పోయిన సంవత్సరం ముచ్చట కదా బావ.
బిజిగిరి షరీఫ్ పోయినప్పుడు
ఏం చేసినావు?
తాటి ముంజలు తిన్నాం,
మంచిగా ఉన్నాయా? ఇప్పుడు ఇప్పుడు ఎట్లున్నాయి?
మస్తున్నాయి. అప్పుడు ఫ్యామిలీ మొత్తం.
అబ్బా ఎందుకు బావ అట్లా చేస్తావు నువ్వు? నువ్వు కొట్టినోళ్ళు తినద్దు,
అమ్మో ఇది మంచిగున్నది.
అది మంచిగా ఉన్నది కానీ కొట్టినోళ్ళు తినద్దు. ఎంగిల్ చేసింది కానీ నేను తింటానని.
మటన్ మిగులుతూనేమో తింటావు, ఇదైతే తిన్నావానే?
మరి
అద్దద్దు అమ్మో ఆయన తింటాడు.
ఇదండి మేము తాటి ముంజలకి ఇట్లా తాళాలకు పోయి మరీ తెచ్చుకున్నాము. ఇంకా అన్నయ్య చెట్టు ఎక్కుతాడు కావచ్చు, అది కూడా ఎక్స్పీరియన్స్ చూద్దాము అనేసి అనుకున్నాము. కాకపోతే మేము పోయేసరికి పాపం మా అన్నయ్య రెడీలో పెట్టిండు అనమాట. ఇవన్నీ అన్ని దించి రెడీలో పెట్టిండు, కోసి మరీ రెడీలో పెట్టిండు. ఇట్లా మాకు సంబరం ఏమంటారు, సమ్మర్ రాగానే సంబరం అనమాట, తాటి ముంజలు తినచ్చు అని చెప్పేసి. ఇప్పుడు ఈ ఒక్కదాంతోనే అయిపోదు అన్నట్టు వారంలో ఒక రెండు సార్లు అట్లా వేయించుకుంటా ఉంటాము. అంటే ఇక్కడే కాదు, దమ్ల రాచపల్లి పోతే అక్కడ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, రాము వాళ్ళు, వాళ్ళు వేస్తూ ఉంటారు అట్లా మంచిగా అనిపిస్తూ ఉంటది. ఈసారి కిట్టన్న దగ్గరికి పోతావా బావా?
కిట్టి లేడు, హైదరాబాద్ వెళ్ళిపోయిండు.
అయ్యో అన్నయ్య హైదరాబాద్ వెళ్ళిపోయిండట. అది ఇదండి మా తాటి ముంజల వీడియో. ఇట్లా తెచ్చుకున్నాము. ఫ్రీగా వచ్చిందంటే ఇంకా ఆనందం ఇంకా ఎక్కువ ఉంటది కదా, అట్లా పొట్ట వదిలేటట్టు తింటాం. ఇక ఫ్రీగా వచ్చింది కదా, మొత్తం ఒక్కటి కూడా వేస్ట్ చేయకుండా.
కిట్టి ఎందుకు హైదరాబాద్ పోయిందంటే తాళ్ళ తాళ్ళల్లా కళ్ళు అమ్ము అమ్ముడు పోతలేదట.
అయ్యో
అందరు బీర్లా కళ్ళు పట్టాయి, కళ్ళు ఎవరు తాగుతలేదట ఎక్కువ.
నిజంగా పల్లెటూర్లలోనే తల్లిదండ్రుల దగ్గరనే ఏదో ఒకటి చేసుకొని హ్యాపీగా బతుకుదాము, ఉన్న దాంట్లో బతుకుదాము అనేసి చాలా మంది అనుకునే వాళ్ళు ఉంటారు. అట్లా మా ఆయన ఒకడు పల్లెటూర్లోనే ఉండాలి అని అనుకొని ఇష్టపడే ఆ వ్యక్తి అనమాట. అట్లా తన దోస్తులు కూడా పల్లెటూరునే, అరే మనం పుట్టి పెరిగిన మన నేల, మన ఊరు, మన మన దగ్గరనే మనం ఎంతలో కొంతలో సెట్ అవ్వాలి అనేసి అనుకున్న వాళ్ళు ఇప్పుడు తప్పక తప్పక హైదరాబాద్లో పోయి ఏదో ఒక ఉద్యోగం చేసుకునే స్టేజ్ ఉన్నది ఇప్పుడు కదా బావా.
అట్లా అయిపోయింది అన్నట్టు.
అయిష్టంగానే కదా బావా, ఇష్టంగా అయితే కాదు, ఇక్కడనే ఉన్నాం అనుకున్నాం కదా, అట్లా హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. అదనమాట. పల్లెటూరులో ఉండి మేమైతే అన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంతే అండి ఈ వీడియో. తాటి ముంజలు ఇట్లా ఎంజాయ్ చేసినాం. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట తిందామంటే ఇంట్లోనే సెలవు ఉన్నది, ఇంట్లోనే తిందామన్నారు. ఇప్పుడు ఇదంతా చూడాలి. ఓ రెండు మూడు రోజులు దూడిచినా కానీ మరకలు అయితే పోవన్నమాట. తినడు ఎంత హ్యాపీనెస్ ఉంటుంది, దాని తర్వాత కష్టం కూడా ఉంటుంది. ఇవన్నీ పారేయాలి, మళ్ళీ ఇదంతా తుడవాలి నీట్గా. ఈ బట్టలు కూడా అన్ని ఏమంటారు మరకలే,
మరకలైతే కానీ ప్యాంట్ వేసుకోలే,
బట్టలన్నీ కూడా మరకలు అవుతాయి. ఈ మరకలు మళ్ళీ పోవు అనమాట. ఎంత ఉతికినా పోవు పోవు పోవా అలాగనే.
మొత్తం మీద పోసుకుంటాను ఇవరిదాకా.
అస్సలు మస్తు జాగ్రత్తగా ఉండాలి. లేత ఎక్కువ తింటే ఏం కాదు, కొంచెం ముదిరే తింటే కన్ను వస్తుంది.
బావా తినా తినా అన్నాడు, ఒకటి తర్వాత ఒకటి స్టార్ట్ చేసండి ఇక, ఇక మెల్లగా ప్రారంభించండి ఇక.
బావ ఏం తీసుకొచ్చినా తన మేనత్తకి ఇచ్చిరా పొమ్మని పంపిస్తాడు. అంటే నేను కూడా పెద్దమ్మ తింటారు కదా అని చెప్పేసి తీసుకుపోతా ఉన్నా అనమాట తాటి ముంజలు.
అమ్మమ్మ.
తీసినాం, నువ్వు మళ్ళీ ఏలు కోసుకుంటావని బావ తీసి ఇచ్చిండు.
సరే సరే బిడ్డ, తెలుసే కొడుకు, నా అల్లునికి అన్నీ తెలుసు, నా అల్లునికి అన్నీ తెలుసు. మా అక్కకు తీయరాదు చేయరాదు బాధపడుతుంది అని ఎరికే.
Thank you, bye bye.